నమస్కారం, దైవభక్తి మార్గంలో ఛానల్కు స్వాగతం. సాధారణంగా ఆత్రేయపురం అనగానే మనందరికీ గుర్తొచ్చేది నోరూరించే పూతరేకులు. కానీ ఈ ఊరిలో అంతకంటే శక్తివంతమైన, మహిమాన్వితమైన ఒక ఆలయం ఉంది. అదే శ్రీ సంతాన సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయం. సంతానం లేని దంపతులకు పిల్లలను ప్రసాదించే దేవుడిగా, కుజదోషం ఉన్న వారికి దోషాలను పోగొట్టే స్వామిగా ఇక్కడ కొలువై ఉన్నారు. అసలు ఈ గుడి వెనుక ఉన్న చరిత్ర ఏమిటి, ఇక్కడ పూజలు ఎలా చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఆలయ స్థల పురాణం సంబంధించి ఆన్లైన్లో పెద్దగా సమాచారం లేదు. కానీ ఇక్కడ స్థానికులు ఒక అద్భుతమైన కథను చెబుతారు. పూర్వం ఈ గుడి ఉన్న ప్రాంతంలో ఒక పెద్ద మునగ చెట్టు ఉండేది. ఆ చెట్టు కింద ఒక పుట్ట ఉండేది. ఆ పుట్టలో ఒక నాగరాజు అంటే సర్పం నివసిస్తూ ఉండేది. ఆ ఊరిలో ప్రజలు ఆ సర్పాన్ని దైవంగా భావించి నిత్యం పూజలు చేసేవారు. ఒకరోజు ఆ ఊరిలో ఒక రైతు ఆ పుట్ట పక్కన దారి నుండి నడుస్తూ వెళ్ళగా ఆ నాగరాజు అతనికి కనిపించి, భక్త, నా కోసం ఇక్కడ గుడి కట్టించు అని అడిగారట. దానికి ఆ అమాయకపు రైతు భయపడుతూ, స్వామి, నేను ఒక సామాన్య రైతుని, నా వల్ల ఏమవుతుంది, అంత స్తోమత నాకు లేదు కదా, మీరు ఈ ఊరిలో సంపన్నుని లేదా ఊరి పెద్దని అడిగితే వారు తప్పక కట్టిస్తారు అని విన్నవించుకున్నారట. ఆ రైతు మాట మన్నించిన స్వామివారు ఆ ఊరి పెద్ద కలలో కనిపించి ఆలయం నిర్మించమని ఆదేశించారు. స్వామివారి ఆదేశం మేరకు ఆ ఊరి పెద్దవారు గ్రామస్తుల సహాయంతో అక్కడ ఆలయాన్ని నిర్మించారు. విషయం ఏమిటంటే, గుడి కట్టిన కొత్తలో ఆ సర్పం బయటకు వచ్చి భక్తులు చేసే పూజలను ప్రత్యక్షంగా స్వీకరించేదట. మరో అద్భుతమైన విషయం ఏమిటంటే, స్వామివారు కేవలం విగ్రహానికి పరిమితమే కాకుండా ఇప్పటికీ కూడా స్వామివారు అప్పుడప్పుడు సర్పరూపంలో ఆలయ ప్రాంగణంలో భక్తులకు దర్శనమిస్తారని స్థానికులు చెబుతుంటారు. అలా దర్శనం దొరికిన వారు చాలా అదృష్టవంతులని ఇక్కడ వారు నమ్మకం. పురాణాల ప్రకారం పరమశివుని తేజస్సు నుంచి ఉద్భవించిన కుమారస్వామి తారకాసురుని సంహరించిన అనంతరం కలియుగంలో భక్తుల కోరికలు తీర్చడానికి ఇలా ఆత్రేయపురంలో స్వయంభూగా వెలిసారు. ఈ స్వామిని సంతాన సుబ్రహ్మణ్య స్వామి అని పిలుస్తారు. పెళ్ళయి ఏళ్ల తరబడి పిల్లలు లేని వారు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుని ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి ముడుపు కడితే ఖచ్చితంగా సంతానం కలుగుతుందని ప్రగాఢ విశ్వాసం. జాతకంలో కుజదోషం, కాలసర్ప దోషం లేదా నాగదోషం ఉన్నవారు ఇక్కడికి వచ్చి పూజలు చేయిస్తే ఆ దోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతారు. దోష నివారణ కోసం భక్తులు వెండి లేదా రాగి నాగపడగలను స్వామివారికి సమర్పించడం లేదా హుండీలో వేయడం ఇక్కడ ఆనవాయితీ.
మంగళవారం, శుక్రవారం ఈ రెండు రోజులు స్వామివారికి అత్యంత ప్రీతికరమైనవి. ఈ రోజుల్లో భక్తులు విశేషంగా తరలివచ్చి పంచామృతాభిషేకము, పాలతో అభిషేకము చేయించుకుంటారు. సుబ్రహ్మణ్య షష్ఠి ఇక్కడ జరిగే అత్యంత పెద్ద ఉత్సవం ఇది. ఆ రోజున స్వామివారిని నెమలి వాహనంపై ఊరేగిస్తారు. భారీ ఎత్తున ప్రభలు కడతారు. వేల సంఖ్యలో భక్తులు వస్తారు. నాగుల చవితి పర్వదినాన మహిళలు ఆలయంలోని పుట్టలో పాలు పోసి మొక్కులు తీర్చుకుంటారు. ఈ క్షేత్రానికి ఎలా వెళ్ళాలి? రోడ్డు మార్గం రాజమండ్రి నుండి సుమారు 25 నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. బస్టాండ్ నుండి బస్సులు ఉంటాయి. రావులపాలెం నుండి అయితే కేవలం 10 కిలోమీటర్ల దూరంలో ఆటోలు పుష్కలంగా దొరుకుతాయి. రైలు మార్గం దగ్గరలోని పెద్ద రైల్వే స్టేషన్ రాజమండ్రి. అక్కడ నుండి బస్సులు లేదా క్యాబ్లో రావచ్చు. విమాన మార్గం రాజమండ్రి ఎయిర్పోర్ట్ ఇక్కడికి దగ్గర. చూశారు కదా కోర్కెలు తీర్చే ఆత్రేయపురం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయ విశేషాలు. సంతానం కోసం, వివాహం కోసం, దోష నివారణ కోసం ఎదురు చూసేవారు తప్పకుండా ఒకసారైనా ఈ ఆలయాన్ని దర్శించండి. అక్కడ సర్పరూపంలో సంచరించే స్వామివారి అనుగ్రహం పొందండి. ఇంకో మాట అండి, వెళ్ళేటప్పుడు ఆత్రేయపురం స్పెషల్ పూతరేకులు రుచి చూడడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆలయ విశేషాల కోసం మన ఛానల్ దైవభక్తి మార్గంలో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.